అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ఈరోజు బహుళ పంటల వ్యవసాయ క్షేత్రాన్ని మీకు పరిచయం చేయడానికి ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా నూజివీడు మండలం జంగంగూడెం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ వేణు గారు వారి యొక్క వ్యవసాయ క్షేత్రంలో ఏకపంట విధానం వద్దు, బహుళ పంటల విధానం వద్దు అన్న విధంగా రకరకాల పంటలను వేసి దిగ్విజయంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పుడు మనం వారిని కలిసి వారి వ్యవసాయ క్షేత్రంలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, ఏ విధంగా పెంచుతున్నారు, ఎటువంటి సాగు మెళకువలు పాటిస్తున్నారు అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం.
మా వ్యవసాయ క్షేత్రంలో ఇది దాల్చిన చెక్క అనమాట. సిలోన్ రకం దాల్చిన చెక్కే ముదిరి ఆకే బిర్యానీ ఆకు అనమాట. బే లీవ్స్ అంటారు. చాలా మంది తెలియదు, అది వేరు ఇది వేరు అనుకుంటారు. దాల్చిన చెక్క చెట్టు పెద్ద అయిన తర్వాత దాని ముదిరిన తర్వాత బెరడు తీస్తారు. అదేం దాల్చిన చెక్క, ఆకేమన్నా బిర్యానీ ఆకు, బే లీవ్స్.
అది ముదిరే వరకు దీన్ని ఈ బే లీవ్స్ కింద యూజ్ చేసుకోవచ్చు బిర్యానీ.
అవునండి, ఒక టూ ఇయర్స్ వరకు, టూ ఇయర్స్లో పెరుగుతుంది, పెద్ద సన్నగా బారుగా అవుతుంది అనమాట. మళ్ళీ మొదల కంటూ నరికేస్తాం, మళ్ళీ అది పెరుగుతూ ఉంటుంది అట్లా కంటిన్యూ అనమాట.
ఆహా,
అలా వస్తూ ఉంటుంది అట్లా మన బిర్యానీలోను వాటిలోనూ వాడుతూ ఉంటారు.
ఓకే. ఎన్ని మంత్స్ అవుతుందండి ఇది నాటి?
జనవరిలో వేసామండి, నైన్ మంత్స్ అయింది.
ఓకే. ఇవి అంటే ఎక్కడ ఈ ప్లేస్ ఎట్లా వేసారు మీ ఫామ్లో?
ఫామ్లో ఇలా వరుసని ఇలా సైడ్ ఇలా అటు ఇటు
ఒక ఒక ఎడ్జ్లో అంటే ఒక సైడ్కి వేసుకున్నారు.
సో ఒక సైడ్గా ప్లేస్ వేస్ట్ అవ్వకుండా, ఎందుకంటే సన్నగా బారుగా పెరుగుతాయండి, అందుకని ఒక సైడ్ మొత్తం అలా వేసాం అనమాట, సైడ్గా ప్లేస్ వేస్ట్ అవ్వకుండా.
ఓకే. ఓకే. మొత్తం మీద అంటే ఎన్ని మొక్కలు వేసారు ఇవి?
ఒక రెండు వందల మొక్కలండి.
వేణుగారు, అంటే మీ వ్యవసాయ క్షేత్రంలో అరటి ఫుల్ ఫ్లెజ్డ్గా కనిపిస్తుంది, అంటే ఆల్మోస్ట్ ఫామ్ అంతా కూడా డిస్ట్రిబ్యూట్ అయి ఉంది. అంటే ఎన్ని ఎన్ని మొక్కలు పెట్టారు ఈ అరటి?
ఈ చక్కెరకేళి రకం అండి, ఒక ఐదు వందల మొక్కలు పైనే పెట్టాం. పర్పస్ ఏంటంటే వక్క కోసం అనమాట.
ఆహా,
వక్కకి ఏంటంటే first one or two years వరకు షేడ్ పడాలి. ఎట్లాగంటే ఒక్క స్టెమ్ ఏమన్నా నీడపడాలండి, ఆకు ఏమన్నా ఎండ ఎండలో ఎండపడాలి. అందుకే స్టెమ్ నీడ కోసం ఈ చక్కెరకేళి, అట్లాగే జాజికాయ మొక్కలు కానీ, ఇటు కొన్ని అవకాడో మొక్కలు కానీ, ఇటు షేడ్ కావాలి.
ఓకే ఓకే.
ఆ షేడ్ పర్పస్ మీద ఒక ఐదు వందల పైన మొక్కలు చక్కెరకేళి వేసామండి, ఓన్లీ చక్కెరకేళి.
ఓన్లీ చక్కెరకేళి కంప్లీట్గా.
కొన్ని అదే గలలు కూడా వచ్చేసినాయండి.
వచ్చేసినాయండి. ఇదిగోండి గెల్ల కూడా ఇదిగోండి ప్యూర్ ఆర్గానిక్గా పెంచామండి అరటి గెల్లను.
అవును. ఓకే.
మొత్తం అన్ని తోట మొత్తం ఆర్గానికే మొత్తం. ఇది కూడా తయారై ఇప్పుడే తయారైంది సైజు.
అవును, బాగుంది సైజ్ అది. దీనికి అంటే వాటర్ మేనేజ్మెంట్ ఏ విధంగా చేస్తున్నారు ఈ మీ ఫీల్డ్ అంతటికి కూడా?
మామూలు డ్రిప్ ద్వారానే వాటర్ సప్లై చేస్తామండి, డ్రిప్ ద్వారా మొత్తం.
ఆహా. మరి అంటే డ్రిప్ ఏర్పాటు చేయడానికి మీకు సబ్సిడీ ఏమైనా వచ్చిందా?
అంటే ఇంకా మేము అప్లై చేయాలి, కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉండే మేమే తీసుకుని తర్వాత అప్లై చేస్తామండి మేము కూడా.
ఆహా, ఓకే. ఈ స్టేజ్కి తీసుకురావడానికి అంటే మీ వ్యవసాయ క్షేత్రంలో ఉన్న ఈ <clears throat> తోటంతా కూడా ఇంత ఈ స్టేజ్కి తీసుకురావడానికి మాన్యూర్స్ ఏ విధంగా ఏ విధంగా ఇస్తున్నారు?
మదర్ కల్చర్ అని చెప్పి నేను మీకు అక్కడ చూపించానండి. చిన్న చిన్న డ్రమ్ములు నాలుగు ఉంటాయి, ఇది ట్రైకో, వ్యాము, ఒరిజినల్ వేస్ట్ డికంపోజరు ఇవన్నీ ఉంటాయి.
ఇలా
వాటిని ఏం చేస్తామంటే ఒక్కొక్క దాంట్లో twenty five litres twenty five litres తీసుకుని హండ్రెడ్ లీటర్స్ ఒక పెద్ద డ్రమ్ములో పోస్తామండి.
అక్కడ వాటర్ ట్యాంక్ లాంటిది ఉంది కదా దానిలో.
ఇంకొక ఫోర్ హండ్రెడ్ లీటర్స్ వాటర్ పోసి ఒక ఫైవ్ కేజీస్ బెల్లం వేసి పులి పెడతాం అనమాట.
ఎన్ని రోజులు?
ఒక టెన్ డేస్ అండి. మంత్లీ త్రీ టైమ్స్ డ్రిప్ ద్వారా దాన్ని మదర్ కల్చర్ని ఇస్తాం. దానివల్ల లాభాలు ఏంటంటే గ్రీన్ కలర్లో వచ్చేస్తాయి అన్నమాట బాగా గ్రీన్ కలర్. ఇంకోటి ఏంటంటే ఒక బ్యాక్టీ మంచి బ్యాక్టీరియా, అట్లాగే వేరు తెగుళ్ళు రాకుండా మంచి సూక్ష్మ జీవులు పుడతాయి అన్నమాట.
వృద్ధి చెందుతాయి.
ఇంకోటి ఏంటంటే మీరు ఆర్గానిక్ అవని ఏదైనా అవని థర్టీ పర్సెంట్ మొక్కకి సెవెంటీ పర్సెంట్ భూమికి వెళ్తాయి. ఈ మదర్ కల్చర్ వలన నైంటీ పర్సెంట్ మొక్కకి వెళ్తాయండి మీరు ఏది వేసినా సరే. తర్వాత ఇంకేం వేస్తున్నామంటే మేము ఘనజీవామృతం అని చెప్పి రాజమండ్రి దగ్గర మోరంపూడి నుంచి వస్తుంది ఆవు, స్వచ్ఛమైన నాటు ఆవులది ఘనజీవామృతం పౌడర్. మొక్క వేసేటప్పుడే మేము అంటే మొక్కను బట్టి కేజీ నుంచి మూడు కేజీల వరకు భూమిలో వేసేసి మొక్క ఏజీని బట్టి మొక్క పూర్తి చేసి నీళ్లు పోసి దాని మీద పంచగవ్యం అని చెప్పి ఆవుదండి.
ఆ మొక్క ఏజ్ని బట్టి.
ఆ పంచగవ్యం నీళ్ళలో వన్ is to twenty, ఒక లీటరు పంచగవ్యానికి ఇరవై లీటర్ల వాటర్ కలిపి పోస్తాం అనమాట. అది తర్వాత ఇప్పపిండి అని చెప్పి చాలామంది నూటి తొంభై తొమ్మిది మంది తెలియదండి ఇప్పపిండి. భద్రాచలంకి సిక్స్టీ కిలోమీటర్ దూరంలోంచి ఒక ఫ్యాక్టరీలోంచి మేము తెప్పించాం అనమాట. ఇప్ప పువ్వు ఇప్ప పువ్వు మే జూన్ జూలై నెల మూడు నెలలను దొరుకుతుంది.
ఈ ఇప్పపిండి గురించి అంటే నేను ఇప్పుడే మీ దగ్గరే వింటున్నాను. అసలు ఏంటి ప్రాసెస్ ఏంటి అది, దానివల్ల బెనిఫిట్ ఏంటి?
చెప్తానండి. ఈ ఇప్పపిండి అనేది ఎలా అంటే ఆ ఇప్ప పువ్వులు అనేది తెల్లారగట్ట రెండింటికి వెళ్ళి గిరిజనులు వెళ్ళి కోసుకొచ్చి తర్వాత ఎండబెట్టి మా మామూలుగా మిల్లు ఉంటుంది కదా, మిల్లుకి ఇస్తారు. ఆ త్రీ మంత్సే దొరుకుతుంది అనమాట. ఒక టూ హండ్రెడ్ లీటర్స్ డ్రమ్ములో ఒక పది కేజీలు ఇప్పపిండి వేసి అందులో ఆయిల్ కూడా ఉంటుంది ట్వంటీ ఫైవ్ పర్సెంట్, రెండు కేజీలు బెల్లం వేసి ఒక అలాంటి పదిహేను పెద్ద డ్రమ్ములు మొత్తం ఒక వారం ఏడు రోజు నుంచి పది రోజుల వరకు పులియబెట్టి మధ్యలో రెండు మూడు సార్లు తిప్పాలండి. తిప్పి మామూలుగా మాన్యువల్గా మొక్క కొంచెం ఒక అడుగు ఎడంగా మొక్క చుట్టూ పోస్తాం అనమాట. చాలా ఒక వారంలోనే రిజల్ట్ కనపడుతుంది. మా ఒక్క మొక్కలు కానీ కానీ స్టెమ్లు అవ్వటం కానీ హైట్ అవ్వటం కానీ ఇవన్నీ ఇప్పపిండి మాకు బాగా పనిచేస్తుందండి.
అంటే మంచి స్ట్రెంగ్త్ వస్తుంది అంటే మొక్కకి.
బాగా స్ట్రెంగ్త్, అసలు బాగా అసలు చెద కూడా అంత తొందరగా పట్టదండి. మేము మదర్ కల్చర్ అయినా టెన్ డేస్కి ఒకసారి వేస్తున్నాం, నెలకి త్రీ టైమ్స్ ఘనజీవామృతం వేస్తున్నాం, పంచగవ్యం వేస్తున్నాం, ఇప్పపిండి ఇదంతా వేస్తున్నాం, ఇన్ని వేస్తున్నాం అండి. తర్వాత ఎప్పుడన్నా పురుగు పట్టినప్పుడు గ్యాక్ కానీ ఇటుకు కానీ ఆవు మజ్జిగ, నాటావు, నావు అంటే మళ్ళీ అన్నీ అయ్యేది అనుకుంటారు.
పులిసిన మజ్జిగ, అదే అదే.
నాటావు పాలు తోడుపెట్టి పెరుగు వచ్చిన తర్వాత దాని నుంచి మజ్జిగ చేసి ఇంగు వేసి ఒక పదిహేను రోజులు రోజు కలిపి దానిలో water one is to sixteen అంటే ఒక లీటర్ ఇదైతే పదహారు లీటర్ల వాటర్ కలిపి స్ప్రే కొడతాం అనమాట. బ్రహ్మాండంగా పనిచేస్తుంది అది. నాటు ఆవే స్వచ్ఛమైన. అట్లా ఘనజీవామృతం కూడా చెప్పాను కదా ఇందా, మోరంపూడి దగ్గర నుంచి డెబ్బై ఐదు నాటు ఆవులు అతను
అంటే మీరు అండ్ వెళ్ళి చూసి అంటే అది ప్రాసెస్ జెన్యున్గా ఉండబట్టే తీసుకుంటున్నారు.
చూసు ఉండబట్టేది. దానికి తర్వాత తాటి బెల్లం, మళ్ళీ కళ్ళు, మధ్య మన కొబ్బరి నీళ్ళు, ఖర్జూర పండు ఇవన్నీ కలిపి అంటే రెండు వందల లీటర్ల డ్రమ్ములకి అతను నీళ్లు పోయాడు. మొత్తం ప్యూర్ మొత్తం ఇదే తయారు చేసి ఇస్తాడనమాట. బాగా ఘాటుగా ఉంటుంది, సిక్స్ మంత్స్ వరకు ఉంటుంది. అది బాగా అంటే ఆర్గానిక్ గ్రోత్ ప్రమోటర్ అది యాక్చువల్గా గ్రోత్ పెరగడానికి ఆర్గానిక్ గ్రోత్ ప్రమోటర్ దాని పర్పస్. అయితే లీటర్ తొంభై రూపాయలు ఉంటుంది. ఒక లీటర్కి ఇరవై లీటర్ల నుంచి మనం ముప్పై వరకు పోసుకోవచ్చు. మేము ఇరవై పోస్తున్నామండి. అదే స్ప్రే అయితే ముప్పై ముప్పై లీటర్లు పోస్తాం అనమాట. కొన్నింటి స్ప్రే కూడా కొడతాం అనమాట. వాటికి దోమ కానీ ఏదైనా ఉంటే పోతుంది. ఎన్ని వాడుతున్నాం ఆర్గానిక్. అందుకే అరటి చక్కెరకేళి కూడా మాది గ్యారంటీ టేస్ట్ వస్తుందని నాకైతే నమ్మకం ఉంది.
మీ అంటే ఈ ఫామ్లో కొబ్బరి వాటికి కొద్దిగా అంటే మంగుగా కనిపిస్తుంది, ఏంటి ఇబ్బంది? దానికి ఏం చేస్తున్నారు మరి?
నల్ల మొన్న నవంబర్ డిసెంబర్లో నా తెల్ల నల్లి అని వచ్చిందండి. దానివల్ల కాయకి ఇటు ఏం ఎఫెక్ట్ ఉండదు. కాకపోతే ఏంటంటే రంగు మారిపోయింది, మళ్ళీ కొత్త ఆకు వచ్చే వరకు అలాగే ఉంటుంది. అప్పుడప్పుడు పురుగు వస్తుంది. దానికి మేము ఏం చేస్తున్నామంటే వేపాకు కోసి వేపాకు ఇట్ట ఇట్ట నలిపి ఆ మొదట్లో ఒక రెండు మూడు ప్లేసుల్లో పెడుతున్నాం అనమాట. దానివల్ల ఏంటంటే ఏదైనా పురుగు దాన్ని తిన్నా ఇక దాన్ని గుడ్డు పెట్టదు, ఇక దానికి సంతానోత్పత్తి అనేది ఉండదు అనమాట.
ఓకే
అంటే కాలక్రమేణా చచ్చిపోతుంది అనమాట.
ఓకే.
అట్లా న్యాచురల్గా చేసుకొస్తున్నాం. మళ్ళీ స్ప్రే కూడా నీమ్ ఆయిల్, నీమ్ ఆయిల్లో కొంచెం పసుపు కలిపి నీమ్ ఆయిల్ స్ప్రే చేయటం అనమాట.
స్ప్రే చేస్తున్నారు. ఓకే,
ఏదైనా ఆర్గానిక్ కెమికల్ అనేది వాడతలేదండి.
అదే అదే. వేణుగారు, అంటే మీ ఈ వ్యవసాయ క్షేత్రం కనుక ఒకసారి మొత్తం చూసాం ఉదయం నుంచి, బహుళ పంటల విధానంతో చాలా ఆరోగ్యంగా కనిపిస్తుంది మీ క్షేత్రం అంతా కూడా. అలానే చాలా ఆర్గనైజ్డ్గా సిస్టమేటిక్గా మీరు దీన్ని డెవలప్ చేశారు. అంటే ఇది ఇంత ఈ ఈ విధంగా దీన్ని ఇట్లా మెయింటైన్ చేయడానికి మీకు ఎవరు సపోర్ట్ చేశారు?
అదే మా నాన్నగారు మా బాబాయ్ పొలం చూసుకునే వాళ్ళు కూడా రోజు పొద్దున సాయంత్రం వచ్చి చూసి వెళ్తున్నారండి. యాక్చువల్గా వాళ్ళకి సొంత పొలం ఉంది, అయినా కానీ ఎన్ని చూసేవాళ్ళు ఇంట్రెస్ట్గా సపోర్ట్ బాగా చేస్తున్నారండి వాళ్ళు.
మీకు సపోర్ట్ చేస్తున్నారు. ఓకే.
ఇప్పుడు పాలినేషన్ ఉంది, డైలీ ఫ్లవరింగ్ వస్తుంది. అంటే ఒక రోజు ఒక రోజు ఎక్కువ రావచ్చు, ఒక రోజు తక్కువ రావచ్చు. వాళ్ళు పొద్దున్నే బోర్ ఆన్ చేయడానికి, డ్రిప్ ఆన్ చేయడానికి కానీ, పాలినేషన్ చేయడానికి కానీ ఊరిని ఒక రౌండ్ మొత్తం అంతా చూసి వెళ్తారు వాళ్ళు పొద్దున సాయంత్రం.
ఓకే
అంటే వాళ్ళ కోఆపరేషన్ కూడా మొత్తం అందరి మీద అది కుదిరింది.
ఓకే.
మరి నాన్నగారు, బాబాయ్ గారు ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నారు?
అంటే వ్యవసాయం ఫస్ట్ నుంచి వాళ్ళు చెప్పే కదా నాకు అలవాటని, ఫైనాన్షియల్లో కానీ మళ్ళా ఎక్స్పీరియన్స్లో కానీ ఏదన్నా అంటే వాళ్ళిద్దరు వర్క్ చేస్తారు.
అవును. వాళ్ళ అనుభవం. వాళ్ళ అనుభవాలను జోడిస్తూ ఆ! హ్మ్.
నేను ఓన్లీ ప్లానింగ్, వాళ్ళు వర్క్ చేస్తారు ఇద్దరు వాళ్ళు.
అదే. అదే.
ఇప్పుడు ఆ గ్యాక్ పందిరి అదంతా మా బాబాయ్ అల్లటం కానీ, వాళ్ళు మీరు వచ్చారండి లేకపోతే తాళ్ళు కట్టడం పనంతా ఉంది.
అదే. అదే.
వాళ్ళు టూ త్రీ డేస్లో మళ్ళీ రావాలి, మేము పనంతా అట్లాగే ఉంది వాళ్ళది.
హ్మ్. ఓకే.
అవన్నీ చేయటం కానీ మా నాన్నగారిని మిగతా వర్క్స్ నేనేమన్నా దేనికి ఏది ఎట్లా, ముందు ఎరువులు కానీ, ఏది ఎరువు అంటే ఇది ఆర్గానిక్ ఏది ఎట్లా వేయాలి, ఎక్కడి నుంచి తెప్పించాలి, మార్కెటింగ్ ఏది ఎట్లా, ఏమేం కావాలి వీటికని అలా ప్లాన్ చేస్తూ ఉంటాను.
అదే. అదే. అదే.
వాళ్ళిద్దరు వర్క్లో ఇన్వాల్వ్ అయిపోతారు మొత్తం ఇక.
మరి అంటే ఇక్కడ చాలా వెరైటీస్ మీరు ప్లాంటేషన్ చేశారు. దీనిలో అంటే ప్రధాన ఆదాయ పంటలు కొన్ని ఉన్నాయి. కొన్ని అంటే మీ ఆహ్, కుటుంబం రీత్యా కొన్ని డెవలప్ చేశారు. ఇప్పుడు మీరు ఈ ఫామ్ మొదలుపెట్టి twenty seven months మీకు ఏమేమి మొదలయ్యాయి దీని నుంచి కాపు?
Twenty seven months గ్యాక్ మొదలైందండి, చక్కెరకేళి స్టార్ట్ అయింది, సన్నంగి కొబ్బరి స్టార్ట్ అయింది, కొబ్బరి స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే. ఆ!
కాకపోతే ఇన్కమ్గా కొంచెం టైం పడుతుంది, అంటే మామూలుగా వస్తున్నాయి రెగ్యులర్ ఇన్కమ్ కొంచెం కొన్ని ఒక వన్ ఇయర్ అలా six months to one year వరకు పట్టచ్చు.
హుహు. హుహు. మరి ఎక్కడికి వెళ్తున్నాయి? అంటే ఇప్పుడు బోండాలు వస్తున్నాయి. ఇందాక కూడా హార్వెస్ట్ చేశారు. చే- కోసారు.
కొబ్బరి బొండాలు ప్రస్తుతానికంటే మేము వారానికి వన్ ఆర్ టూ టైమ్స్ వస్తున్నాం కదా, ప్రజెంట్ మేము దాగి ఇంటికి తీసుకెళ్తున్నాము.
ఆ! ఓకే. ఇందా ఎవరు వస్తే వాళ్ళందరూ ఇక్కడ.
అంటే ఇప్పుడు పది కాయలే వచ్చినాయి అనుకోండి, ఆ పది కాయలు మనం మార్కెటింగ్ చేయలేం కదా, ప్రస్తుతానికి తాగుతున్నాం.
హ్మ్. అదే. అదే.
రేపు జూన్కి త్రీ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది, రెగ్యులర్గా అప్పుడు మనం మార్కెటింగ్ ఎలా అనేది చూస్తూ ఉంది.
హ్మ్. ఓకే. హుహు.
కొంతమంది ఇత్తనం కావాలి మాకు, ఆ సన్నంగా మీకు ఇచ్చిన చెట్లు మళ్ళీ మాకు రాలేదు, మళ్ళీ దొరకట్లేదు ఇత్తనం, మీ కాయలు కనుక్కుంటే అని కొబ్బరి చెట్లు అమ్మిన వాళ్ళే అడుగుతున్నారు, సీడ్ అడుగుతున్నారు అనమాట.
హ్మ్. ఆ! సీడ్‌గా అడుగుతున్నారు. ఆహా!
మేమే తీసుకుంటాం వచ్చి అయిన తర్వాత చెప్పండి మాకు అని చెప్తున్నారండి వాళ్ళు.
ఆహా!
అట్లా
మరి గ్యాక్ అది కూడా ప్రస్తుతానికి ఇంట్లో.
గ్యాక్ కూడా ప్రస్తుతానికి తెలిసిన డాక్టర్స్కి వీళ్ళందరికీ ఇస్తున్నాం.
హుహు.
అంటే ఊరిని వాళ్ళకి తెలియాలి కదా, మామూలుగా ఇంట్రడ్యూస్ చేస్తున్నాం అనమాట.
అవును. హుహు.
తర్వాత తర్వాత రెగ్యులర్ ప్రొడక్షన్ పెరిగిన తర్వాత అది కూడా మార్కెటింగ్ ఎట్లా ఏంటి అనేది చూస్తూ వస్తూ ఉంటాం.
ఇవన్నీ. ఓకే.
కొంతమంది తెలిసిన క్యాన్సర్ పేషెంట్లు వాళ్ళు, వాళ్ళ పేరెంట్స్కి వచ్చిన వాళ్ళు, వాళ్ళు ఏమంటున్నారంటే హెరిడిటరీ మాకు కూడా రావచ్చేమో, మేము కూడా తింటాం, మాకు కూడా ఇవ్వండి అంటున్నారు వాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్.
ఇస్తాంలే రెగ్యులర్ ప్రొడక్షన్ వచ్చిన తర్వాత అని చెప్పాము.
హ్మ్. హ్మ్. హుహు. ప్రస్తుతానికి మటుకి అంటే మీరు కమర్షియల్ యాంగిల్లో కానీ ఇది అంటే వ్యాపార రీత్యా ఆలోచించకుండా దీన్ని అంటే ఉపయోగించుకుంటున్నారు.
తెలిసిన వాళ్ళకి ఫస్ట్ ఇస్తున్నాం అంతేనండి.
హ్మ్. నెక్స్ట్ ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? వక్క కూడా మీరు ప్రధానంగా వేశారు కదా, వక్క ఎంత టైంలో రావడానికి అవకాశం ఉంది?
ఒక్క ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్ రావచ్చు.
హుహు.
మకాడమియా స్టా ఇంకొక టూ త్రీ ఇయర్స్ అది స్టార్ట్ అవుతుంది.
హుహు.
వస్తే కనుక మకాడమియా మంచి ఇన్కమ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక్క కూడా ఒక్క మీరు ఇంకెళ్తే దాదాపు ట్రీకి థౌజండ్ రూపీస్ దాకా వస్తుంది ఫైవ్ సిక్స్ ఇయర్స్లో ఒక్కొక్క ట్రీకి.
హుహు. అంటే ఎంత పీరియడ్లో?
ఒక ఇంకో ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్కి ఫుల్ ఇన్కమ్ వచ్చేస్తుంది ఒక్క.
హుహు. ఎర్రచందనం అనేది ఇంకొక ఎంత టైంలో రావచ్చు మీకు? అది ఒకేసారి ఒక బల్క్ అమౌంట్గా వస్తుంది అవకాశం.
టైం పడుతుంది. అంటే అంటే దాని మీద ఏంటంటే ఊరినే చెట్లు బోర్డర్గా వేసాము నలభై చెట్లు, వచ్చినప్పుడు వస్తే ఏది లేకపోతే మనం ఫర్నిచర్ చేయించుకుంటాం, మన చలవ టేబుల్ మన ఇష్టం, మన చుట్టాల వరకు మన వరకు చేయించుకుంటాం.
ఓకే. హుహు. ఓకే. దీని మీద అంటే ఇప్పటి వరకు ఎంత ఎంత ఇన్వెస్ట్ చేశారు?
మొత్తం పదిహేను లక్షల దాకా ఖర్చు అయిందండి.
ఓకే. మొత్తం <chuckles>
ఇంకా ఉంది అయిపోలే, మేము అనుకోవాలి ఎంత అవుతుంది అనుకోవాలి మేము. One by one one by one one by one
ఈ ఎకరం డెబ్బై ఐదు సెంట్లకి అంటే ఈ ఫామ్ని అంటే రెడీ చేయడానికి కానీ, లేదంటే డ్రిప్ సిస్టమ్ కానీ, మొక్కలకు కానీ, చుట్టూరా ప్రొటెక్షన్, ఫెన్సింగ్ కానీ వర్కర్స్ మళ్ళీ ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
మొత్తం షెడ్ వేయటానికి కానీ మొత్తం పదిహేను లక్షలు ఖర్చు అయింది.
అంటే ఇప్పుడు మీకు ఒక ఒక ఎక్స్పీరియన్స్ అనేది వచ్చి ఉంటుంది.
నా ప్లాన్ ఏంటంటే వక్క ఇంకా పెద్ద అయిపోయిన తర్వాత మిరియం వేస్తాం కదా, ఒక ఒక్కకి ఇంకో ఒక్క మధ్యలో వెనీలా పెడదాం అన్న ఐడియా.
ఉమ్. ఆహా.
వెనీలా కొంచెం బాగా నీడ రావాలి, అంటే cooling thirty five degree centigrade లోపు ఉండాలి.
ఓకే. ఉమ్, ఉమ్.
ఈ ఈ లోపు మనకి ఇవన్నీ పెద్దవి అవుతాయి, కొబ్బరి కానీ వక్క పెద్దవి అవుతాయి. ఒకదానికొకటి ఇట్లా తీగలాగా ఇట్లా కడతాం అనమాట. అంటే ట్రైల్ ముందు ట్రైల్ వేసి కొంచెం ఒక పది సెంటో పదిహేను సెంటో వేద్దామని నా నాకు అది కూడా ప్లాన్ ఉంది vanilla.
So okay. So already twenty four varieties ఉన్నాయి ప్రజెంట్. అంటే ఇదంతా మీరు ఒక ప్లాన్ ప్రకారం వెళ్తున్నారు.
అవునండి అంతే.
అదే అదే. ఓకే.
ఇది సక్సెస్ అయితే నెక్స్ట్ ఇయర్ ఇంకొక సిక్స్ ఏకర్స్లో వేద్దామని.
ఓకే.
అంటే ఇప్పుడు ఇందులో లోటుపాట్లు కొన్ని ఉన్నాయి,
ఉమ్, ఉమ్. దాన్ని రెక్టిఫై చేసుకుని దా- ఓకే.
దాన్ని రెక్టిఫై చేసి చేద్దామని. ఎందుకంటే ఫస్ట్ టైం తెలియనప్పుడు మనకి.
అవును. ఆ, నమస్తే సార్.
నమస్తే అండి.
ఇప్పుడు అంటే మీరు చూస్తే ఆ, వేణు గారే రిటైర్డ్ అయ్యారు అన్నారు. అంటే దాన్ని బట్టి మీ ఏజ్ చాలా ఇంకా ఎక్కువే ఉండొచ్చు. ఎంత సార్ మీ వయసు?
ఎయిటీలో వచ్చామండి ఇప్పుడు.
ఆహా. కానీ అసలు అంటే చాలా ఆశ్చర్యంగా ఉందండి. అంటే అది మీ లైఫ్ స్టైలా లేదంటే మీ ఆ, జీనా అనేది ఆ, మీకే తెలిసి ఉండాలి.
కొంత జీన్స్‌లోనూ ఉంది.
లేదా ఉమ్, ఉమ్.
కొంత లైఫ్ స్టైల్‌లోనూ ఉంది సార్.
ఎలా అనిపిస్తుంది అంటే మీకు ఈ ఫీల్డ్ చూసినప్పుడు ఈ స్థాయికి తీసుకొచ్చారు కదా, ఎలా ఉంది మీకు?
మాకు తృప్తిగానే ఉందండి ఈ స్థాయికి వచ్చినందుకు.
ఉమ్,
ఆహ్, ఎందుకంటే కష్టపడుతున్నాం.
ఉమ్,
కష్టపడి పెట్టుబడి పెట్టినందుకు ఈ కొబ్బరి వచ్చినాయి బాగానే. తర్వాత గ్యాక్ ఫ్రూట్ కూడా వచ్చింది.
ఉమ్,
వాళ్ళు మొక్కలు ఇచ్చిన వాళ్ళు చెప్పిన టైం కన్నా ముందు వచ్చినాయండి మాకు.
ఉమ్, ఉమ్,
ఈ సేంద్రియ ఎరువుల మూలంగా వేయటంలో వచ్చినాయి.
ఉమ్, ఉమ్.
క్వాలిటీ క్వాలిటీ మెయిన్ మాకు క్వాంటిటీ కన్నా క్వాలిటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఇస్తూ తయారు చేస్తున్నాం కనుక ఇది బాగా చక్కెరకేళి కూడా వచ్చిందండి.
ఓకే.
దాంతో ఈ మూడు వచ్చినాయి కనుక ప్రస్తుతానికి మేము ఏంటంటే పూర్తిగా కమర్షియల్ మనం పెట్టిన పెట్టుబడి ఇమీడియట్గా రావాలనే ఉద్దేశం కాకుండా, వ్యాపార కోణం కాకుండా లాంగ్ రన్లో మనం ఈ మన ప్రోడక్ట్ తీసుకుని వాడిన వాళ్ళు హెల్దీగా ఉండాలి, మనం వాడిన వాళ్ళు హెల్దీగా ఉండాలి.
వ్యాపార కోణం కాకుండా అదే అదే మెయిన్ అది మెయిన్ ఇంటెన్షన్ అది.
ఆరోగ్యరీత్యా మనం వేసినయే ఆరోగ్యానికి సంబంధించినవి వేసామండి కొన్ని.
ఉమ్.
మరి ఆ వేస్తూ మరి సేంద్రియ ఎరువులు అయితేనే కానీ ఆరోగ్యంగా ఉండరు అని ఆ ఉద్దేశంతో ముందు ముందుకెళ్తున్నామండి.
ముందుకెళ్తున్నారు. మీ హెల్త్ సీక్రెట్ ఏంటి సార్? అంటే
<laughs> మా హెల్త్ సీక్రెట్ ఇక సైక్లింగ్ అండి. సైకిల్ సైకిల్ తొక్కుతాను నేను.
ఇప్పటికీ ఇప్పుడు ఆల్మోస్ట్ ఎయిట్ ఇయర్స్ మీరు.
ఇప్పటికీ సైకిల్ తొక్కుతాను నేను. ఇప్పటికీ సైకిలేనండి.
ఆ,
ఇటు బజార్కి వెళ్తే ఇట్లా ఊరు వచ్చినప్పుడు తప్ప బజారు వెళ్తే పది పన్నెండు కిలోమీటర్లు అయినా సైక్లింగేనండి.
ఆహా.
సైక్లింగ్ తొక్కితే ఏంటంటే కొంతమంది డాక్టర్లు సైకిల్ కూడా సైక్లింగ్ చేయమంటారు, మోకాళ్ళ నొప్పులు రావు అని. నాకు ఇంతవరకు మోకాళ్ళ నొప్పులు కూడా లేవండి. దీనికి ఏమైనా సామాన్లు అవి కొనుక్కురావాలన్నా వన్ టౌన్కి వెళ్ళి కొనుక్కొస్తానండి, అక్కడ చౌక మార్కెట్ అట్లా చేస్తాను. ఈ ఇందులో బాగా తృప్తిగానే ఉందండి.
ఉమ్.
ఇది చేస్తే తర్వాత ఆరు ఎకరాల్లో ఎట్లా ప్లానింగ్ చేయాలనేది ఇప్పుడు ఇట్లా అరటి జిగ్జాగ్గా ఉన్నాయి ఎందుకని అట్లా కాకుండా పర్ఫెక్ట్ ప్లానింగ్, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అక్కడ వేద్దామని వేరొక ప్లేస్ కూడా ప్లాన్ చేస్తూ ఉండండి.
ఉమ్, ఉమ్. వేరొక ప్లేస్ కూడా దాన్ని ప్లాన్ చేస్తున్నారు. ఉహుం.
మాకేంటంటే మా తోట చూసి రామకృష్ణ, దుర్గారావు వీళ్ళు కూడా మంచి సపోర్ట్ ఇస్తున్నారు.
అదే ఇక్కడ వర్కర్స్
లోకల్గా ఉండి నేను చెప్పింది మా అబ్బాయి మా తమ్ముడు చెప్పింది చేస్తూ ఏదన్నా వాళ్ళకి డౌట్ వచ్చినప్పుడు ఫోన్ చేసి కనుక్కుంటాం రెగ్యులర్గా. అది కూడా వాళ్ళ వాళ్ళ శ్రద్ధ మెయిన్, మాకన్నా కూడా వాళ్ళు ఇక్కడ శ్రద్ధగా చేస్తున్నారు.
అదే వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు. అంటే <chuckles> ఈరోజే మీరు అలా కొద్దిగా అఫీషియల్గా వచ్చారు, కానీ మామూలుగా అయితే
<laughs> అదే నేను మామూలుగా మీరు వస్తున్నారు ఈ ప్రోగ్రామ్ అని గారండి, రోజు ఎవరన్నారా అని ఇక లుంగి మామూలు పాత సొక్క టవలు వేసుకుని పనిలో పనిలో ఇన్వాల్వ్ అవుతానండి నేను.
మీ పనిలో మీరు ఇన్వాల్వ్ అయిపోతారు. అదే అదే అదే
ఇప్పుడు ఏదో పని వాళ్ళు పెట్టాం మనం, వాళ్ళు చేస్తారని ఊరుకోము.
అదే అవును
నేను చేస్తూ వాళ్ళు ఏదన్నా సరిగ్గా చేయకపోతే ఇదిగో ఇట్లా చేయండి అమ్మా, ఇట్లా చేయండి అమ్మా అంటే మనం చూసి కూడా వాళ్ళు చేస్తూ ఉంటారండి అట్లా.
అదే అదే అండి
అది నేను చెప్పేది ఏంటంటే కూడా ఇప్పుడు వాళ్ళకి రసాయన ఎరువులు వాడకుండా సేంద్రియ ఎరువులు వాడితే ఇప్పుడు ఏంటంటే అండి, ఇదివరకటి వాళ్ళకి డెబ్బై ఎనభై ఏళ్ళు వచ్చినా ఆరోగ్యంగా ఉండారు. ఇప్పుడు వాళ్ళు పద్దెనిమిది ఏళ్ళకి హార్ట్ కంప్లైంటు, షుగర్ కంప్లైంటు, మరి ఇవన్నీ వాళ్ళ లైఫ్ స్టైలు ఆహారం మూలానే వస్తున్నాయని డాక్టర్స్ చెప్పడం కూడా అదేనండి చాలామంది రిపోర్టు.
అవునండి.
అవి తగ్గించుకుని మరి వాళ్ళు పొలం కౌలుకి ఇచ్చి మేము డబ్బులు తీసుకుంటున్నాం కదా అనుకుంటారు, కానీ కౌలు చేసే వాళ్ళతో కూడా చెప్పి రసాయన ఎరువులు తగ్గించుకుని సేంద్రియ ఎరువులు వా ఇప్పుడు సేంద్రియ ఎరువులు కొంతమంది ఇంటి దగ్గర తయారు చేస్తున్నారండి, లేదు కొంతమంది దొరుకుతుందండి లార్జ్ స్కేల్లో తయారు చేసి మనకు ఎక్కువ ఖర్చు అని లార్జ్ స్కేల్ వాళ్ళు అమ్ముతున్నారు అనేది మనం తెలుసుకునండి.
కాకపోతే అంటే జెన్యున్గా చేస్తున్నారా లేదా అనేది కూడా చూసుకోవాలి వాడు.
కొంతమంది చూసి రెండు మూడు సార్లు చూసి తెప్పించుకుని అవి వాడితే మంచిదండి. మొట్టమొదటిలో కొంచెం ఎక్కువ అవుతుందండి, తర్వాత కా కార్బన పదార్థాలు అవి పెరుగుతాయి, ఒక రెండేళ్ళు టైం పడుతుందండి.
ఉమ్. అది భూమిలో సేంద్రీయ కర్బనం పెరిగినప్పుడు
భూమిలో అవన్నీ తగ్గిపోయి వానపాములు అవి చచ్చిపోయి మళ్ళీ వచ్చేసరికి టైం పడుతుందండి.
టైం పడుతుంది. అవును.
ఒక రెండేళ్ళు పడుతుంది, మూడో ఏళ్ళ నుంచి బాగా వస్తాయండి. రెండేళ్ళు కొంచెం ఓర్పు పట్టాలి.
నమస్తే అండి, మీకు ఎలా ఉంది?
నమస్తే. ఇవన్నీ వేసి ఇవన్నీ చేయడానికి కారణం మా వేణు.
ఉమ్.
వాడికి సపోర్ట్గా మేము ఇద్దరం ఉండి చేస్తున్నాము.
ఓకే,
చేసిన దానికి ప్రతిఫలంగా అంతా బాగానే ఉంది.
రిజల్ట్ మనం చూస్తున్నాం.
రిజల్ట్ మనం చూస్తున్నాము, అంతా బాగానే ఉంది. ఫ్యూచర్లో ఇంకా బాగా ఉంటుందని నా ఉద్దేశం ఉంది.
ఓకే, అదే అండి, అంటే ఇదే కావాల్సిందండి. అంటే మనం నెక్స్ట్ జనరేషన్స్కి ఎంత ఆస్తి ఇచ్చామనే దానికంటే కూడా వాళ్ళకి ఆరోగ్యకరమైనటువంటి భూమిని, ఆరోగ్యకరమైనటువంటి పంటల్ని ఇవ్వటమే ప్రధానమైంది.
ఫ్రూట్స్ పంటలని.
ఇంకోటి పర్యావరణ హితమైనది. ఓకే అండి, చాలా చాలా మంచి విషయాలు తెలియజేశారు.
చాలా thank you very much అండి.
Thank you అండి, thank you once again,
Thank you, thank you.
చాలా సంతోషం
thank you
చాలా సంతోషం
అండి మీరు వచ్చి మాతో గడిపి ఇవన్నీ కూడా ఎక్కువ మందికి ప్రచారం చేసి ఎక్కువ మంది ఇందులో ఇన్వాల్వ్ అయ్యేటట్టు చూడాలి మీరు.
స్పెండ్ చేశారు.
Okay sir, thank you.
Okay అండి, thank you
Raitu Nestham కనుక దా
తప్పకుండా.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.